తల్లి వద్దన సెలవల తీస బలసిన్నమ్మ దేవా.
సెలవల తీస బలసిన్నమ్మ తల్లి.
నా తెలియలారే నా తెలియలారే.
అమ్మ రాని మా తెలియలారే నా తెలియలారే.
నా తెలియలతో నా వెంట తీసినాదే.
నా తెలియలతో నా వెంట తీసినాదే తల్లి.
ఆటలాడుతా పాట పాడుతా పాల్గొండలో నా
ఆటలాడుతా పాట పాడుతా పాల్గొండలో నా తల్లి.
ఉండే అందాల మేడకు తలచేరానమ్మా.
అన్నాలుండవా మేడకు చేరవచ్చనమ్మా తల్లి.
దండమన్నా 10,000 దండమే మాయన్నాలారా, మాయన్నాలారా.
దండమన్నా 10,000 దండమే మాయన్నగారా, మాయన్నాలారా.
అందమైన నీ పాదములకు వందనాలు
అన్నయ్యా
వందనాలు
దండమన్నా 10,000 దండమే.
పదివేలు వందనాలన్నయ్యా.
సుఖీభవ, చల్లగా నూరేళ్ళు వర్ధిల్లమ్మా చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
చెల్లెలా, ఎన్నడూ ఏ కాలము లేక ఈనాడు నా చెంతకొచ్చిన కారణమేమో తెలిపదవా చెల్లెలా?
అన్నగారు అవునన్నయ్యా. అన్నయ్యా, పాల్గొండాలో పని పాటాలు నాలో తెలపన్నా మాయన్నాలారా.
పాల్గొండలో పని పాటాలు నాతో తెలపన్నా మాయన్నాలారా.
నాకు తగిన చిన్న చిన్న పనులు నాతో తెలపన్నా మాయన్నాలారా.
నాకు తగిన చిన్న చిన్న పనులు నాతో తెలపన్నా మాయన్నాలారా.
అన్నయ్యా.
చెల్లెలా,
పాల్గొండలో పని పాటలైనా నాకు తగిన చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి అన్నయ్యా.
ఆహా, అమ్మా చెల్లెలా, ఏమిటువంటి చిన్న వయసులో పని మాటలు కోరుతున్నావు?
అన్నగారు అవునన్నయ్యా.
అలాగనే నాటి మాటలు కాస్త ఆలకించదువా చెల్లెలా?
అలాగే అన్నయ్యా.
అమ్మ వినమే నా ముద్ద చెల్లెలా, చెల్లెల చెల్లమ్మ నీవు.
అమ్మ ఇనవే నా ముద్దు చెల్లెలా, చెల్లెల చెల్లమ్మ నీవు.
మాటలు ఆలకించమ్మ చెల్లెల చెల్లమ్మ నీవు.
ఆలకించమ్మ చెల్లెల చెల్లమ్మ నీవు.
పాల్గొండలోన మనకు
పాల్గొండలోన తల్లి.
దండమున్నది పాల్గొండలోన చెల్లెలా.
తల్లి
ఆరు మంది అన్నగారు నీకే కలరమ్మ చెల్లెలా.
ఆరు మంది అన్నగారు నీకు ఉన్నారమ్మా తల్లి.
ఏడంతస్తుల అద్దాల మేడ వెత్తుగా కట్టాము చెల్లెలా.
అవునన్నయ్యా.
అవును.
మీద ఎత్తుగా కట్టామే తల్లి.
ఏడంతస్తుల అద్దాల మేడలు బంగారు యాల చెల్లెలా.
అంగళంబ గాజు మేడలో బంగారు యాల.
బంగారు ఎలో లాలి లాలని లాలుగానాదా చెల్లెలా.
బంగారంబ తూగు ప్రియాలు లాలు గరాదా తల్లి.
చెల్లెలా, మనకు వేలడానికి రాజ్యము ఎక్కడ బంగారు టగటులు ధనము ధాన్యము దండుగుండినా 6 మంది అన్నగారు 6 మంది వదనలు కలిగిన ఇటువంటి ఏడంతస్తుల దాళమేడ వెత్తుగా కట్టి ఉన్నాము.
అన్నయ్యా. అవునన్నయ్యా. అలాగే. అవునన్నయ్యా. ఆహా.
ఇటువంటి ఆ దాళమేడలో బంగారు ఉయ్యల, బంగారు ఉయ్యలలో నీవు లాలేో లాలో జోలు నీకెందుకమ్మా పని బాటలు?
అవునన్నయ్యా. అన్నయ్యా, ఈనాడు పుట్టినలో సుఖమైనా కానీ రేపటి దినపున అత్తవారింట్లో కష్ట నష్టాలు నాకు ఎలా తెలుస్తాయన్నయ్యా?
ఆహా
నాకు తగిన చిన్న చిన్న పని పాటలు ఏ మాత్రమైనా తెలపనే తెలపాలన్న గారు.
చెల్లెలో, చిన్నదానమైన పెద్ద మాటలు పలుకుతున్నావు.
అన్నయ్యా.
నేను పదే పది విధములా చెప్తున్నామని ఆలుకున్నావు కనుక నేను పని మాటలు తెలిపదని ఆలకించమమ్మ చెల్లెలా.
అవునన్నయ్యా. తెలపండి అన్నయ్యా.
చెల్లమ్మ చెల్లమ్మ నా ముద్దు తల్లి చెల్లమ్మ, నాది మాటలు ఆలకించమ్మా చెల్లమ్మ.
అలాగే అన్నయ్యా. చెల్లె చెల్లమ్మ నాది ఆలకించమ్మా చెల్లమ్మ.
తండ్రి వైనాథ నాగి రెడ్డి చెల్లమ్మ, ఉత్తర దేశము తాను పోయానే చెల్లమ్మ.
చెల్లమ్మ
ఉత్తర దేశము తాను పోయాను చెల్లమ్మ, దండాలు తెచ్చైనాడు చెల్లమ్మ.
చిత్తజనాలు తెచ్చి ఉన్నదే చెల్లమ్మ.
దండాలు తెచ్చైనాడు చెల్లమ్మ, నల్లరేగాడు భూములో తేరా చెల్లమ్మ.
తెచ్చి ఉన్నదే చెల్లమ్మ.
నల్లరేగాడి భూములలోన చెల్లమ్మ, సిద్ధ దండాల పంటలేసానే చెల్లమ్మ.
అవునన్నయ్యా. చెల్లమ్మ ఏడు పంట పెట్టానే చెల్లమ్మ.
దండాల పంటలేసాను చెల్లమ్మ, పంట పంటయో పరమట వాళ్ళ చెల్లమ్మ.
పంట పెట్టానే చెల్లమ్మ, పంట పంటయో పరమట బాల చెల్లమ్మ.
పంట బండి ఓ పరమట వాల చెల్లమ్మ, తెలియలతోనా తాదులతోనా చెల్లమ్మ.
పంటమన్నే పరమట వాళ్ళ చెల్లమ్మ జొన్న చేనకే కవిల బొమ్మ చెల్లమ్మ.
అమ్మ చెల్లెలా, తండ్రివైన చిన్నాగిరెడ్డి అటువంటి ఉత్తర దేశం పోయి చిత్తదన్నలు తెచ్చి నల్లరేగడి భూములైన దున్నిచ్చి దుఃఖ చేసి అటువంటి భూములలో అటువంటి చిత్తజొన్నల పంట పెట్టి ఉన్నాడు.
అన్నయ్యా చిన్నాగిరెడ్డి, ఆహా అవునన్నయ్యా, అలాగే అవునన్నయ్యా,
అటువంటి పంటలైన పండి పరమట వాళ్ళు ఉన్నవి.
అవును
అయినను మన తల్లి వద్దకు వెళ్ళి వెండుగుండ్ల బంగారు వరుసలైన గైకొని అటువంటి జొన్నసేనకైన కవలదారిగా కావలి వెళ్ళరామ్మ చెల్లెలా.
అలాగే అలాగే అన్నయ్యా, మహాభాగ్యం అన్నయ్యా.
అలాగనే వెళ్ళరామ్మ చెల్లెలా, అలాగనమ్మ చెల్లెలా.
గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ.
గోవింద నారాయణ రామ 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 ఓ రామ రామయ్య.
నా వద్ద నా సెలవల తీసా అరే పల్లెటూరాలమా
అన్నవస్తురా సెలవల దేశ అమ్మరా
నా సెలయలారే నా సెలయ
తల్లి హన్నరా
దాదులతో నా సెలయలతో నా తానే పోతాదమ్మా.
ప్రజలతోన తెలియలతోన దానే పోతాదమ్మా.
రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ.
గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య.
హస్తాల మేడకు తన
తల్లి ఉన్న రత్నాల మీదకు తన సేరా వచ్చరా.
తల్లిగారు
మై వేళలోన ననదలచూచున్నవే ఎందుకమ్మ ఈ వేళలోన నన్ను దలచుకున్నవు? వెలగాని వేళలోన నన్నదలచూచున్నవే. వేళగాన ఈ వేళలోన నన్ను దలసేనావమ్మా. అయ్యో నన్ను పిలచిన కారణమేమో నాతో నా తెలపవా.
అలాగేనమ్మా.
నాతో నా తెలపవా.
అమ్మా చిన్నారి బిడ్డ, మరి 6 మంది మీ అన్నగారు చెంతకన్నా వెళ్ళావు కదమ్మా, అన్నగారు ఏమి తెలిపారమ్మా?
చిన్నని అవును తల్లి, మా అన్నగారే వేసిన జొన్న చేనకైనా కపర్దారుగా కావాలి వెళ్ళమన్నారమ్మా.
ఆహా అమ్మా కుమార్తె,
అమ్మా
6 మంది అన్నగారు వేసిన 6 ఎకరాల జనసేని కబద్రగా కావలి వెళ్ళాలంటున్నావు కనుక మరి అలాగే తిరుపతి నాలుకిచ్చు కుమార్తె.
అవును తల్లి, అలాగే చిన్నని.
అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ.